ఎన్నికల హామీలలో భాగంగా ఆరు గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు గద్దెనెక్కిందో, దాంట్లో భాగంగా ఏదైతే ఆరు గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం అనేది మహిళలకు వర్తిస్తుంది. మహిళలకు ఉచిత బస్ అనేది ఫ్రీగా బస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. దానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. కానీ ఇదే సందర్భంలో ఆటో నడుపుకునే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ఆ ఆటో డ్రైవర్ల జీవితం, వాళ్ళ జీవన విధానాలు ఈ బస్సు ప్రయాణం వల్ల మొత్తం లేడీస్ కానీ ఎవరైనా ఉచిత బస్సు కాబట్టి మొత్తం బస్సులలోనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఆటో నడుపుకునే డ్రైవర్ల జీవితాలు అగమ్యగోచరంగా మారాయి. ఈరోజు ఆరు గ్యారంటీలలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో భాగంగా మరి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. పట్టణాలలో ఆటో నగర్ ఏర్పాటు చేసి వాళ్ళకు మౌలిక సదుపాయాలు కేటాయించి, ఏవైతే చలాన్లు ఉంటాయో ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ట్రాఫిక్ పోలీసులు వేసిన చలాన్లను 50% రాయితీ కింద తొలగించి వాళ్లకు మీరు ఎన్నికల హామీలో భాగంగా చెప్పిర్రో, వెంటనే ఈ సెషన్లో, బడ్జెట్ సెషన్లో వారికి ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం కొంత నిధి కేటాయించి వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేయాలని, ప్రతి ఏడాది ఆర్థిక సహాయం అందించి వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో వాళ్ళకు వర్తించే రవాణా విషయంలో కానీ ఇతరత్ర విషయాలలో వారికి మినహాయింపు కేటాయించి వాళ్ళు వాళ్ళ కుటుంబ పోషణ భారం అవుతుంది కాబట్టి వీటన్నింటిపైన ఆలోచించి బడ్జెట్ సెషన్లో బడ్జెట్ తీసుకురావాలని, బడ్జెట్ పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆటో డ్రైవర్లందరినీ కూడా ఐక్యం చేసి.